Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
నమస్తే, welcome to మనం టీవీ. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు బీఆర్ఎస్ ఖాళీ అవుతుందా అన్న ఒక ప్రశ్న అయితే వస్తుంది సార్. ఎందుకంటే చేరికలు బాగా జరుగుతున్నాయి బీఆర్ఎస్ టు కాంగ్రెస్. ఇప్పుడు తీగల కృష్ణారెడ్డి కావచ్చు, తర్వాత పట్నం మహేందర్ రెడ్డి భార్య సునీతారెడ్డి గారు కావచ్చు, ఆ తర్వాత ఇంకా చాలామంది బొంతు రామ్మోహన్ దంపతులు, వీళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. మరి ఈ లిస్ట్ ఇంకా ఎక్కువ ఉన్నట్టు తెలుస్తుంది సార్. ఈ జాయినింగ్స్ని ఏ విధంగా చూడాలి?
గత ఒక రకంగా మనం కం పోల్చి చూసుకుంటే గత రెండు దశాబ్దాలు రెండు వేల నాలుగు నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా కొనసాగుతున్న నాటి నుంచి కూడా రాజకీయ లాయల్టీస్ దెబ్బతినిపోయినాయి. గెలిచిన పార్టీలోనే కొనసాగాలనే ఆలోచన, గెలిచిన పార్టీ వైపు నుంచి అటువంటి ప్రోత్సాహం రాజకీయాన్ని అస్థిరపరుస్తూ వచ్చింది వాస్తవం. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజున ఆ రోజు T R S party, Congress party, communist పార్టీలు కలిపి అలయన్స్ పార్ట్నర్లుగా పోటీ చేయడం జరిగింది. ఆ రోజు రెండు వేల నాలుగుకు ముందు ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం కోసం వీళ్ళ నలుగురు కూటమిగా పోటీ చేశారు. తర్వాత టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూడా భాగస్వాములు, రాష్ట్రంలో కేంద్రంలో కూడా. kcr గారు, నరేంద్ర గారు కేంద్రంలో మంత్రులుగా ఉన్నారు. రాష్ట్రంలో కూడా ఆరుగురు టీఆర్ఎస్ నుంచి మంత్రులుగా రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో కొనసాగారు. అటువంటి నేపథ్యంలో కూడా తర్వాత రోజుల్లో తెలంగాణ ఐడియాలజీ పరంగా కాంగ్రెస్ పార్టీతోటి విభేదించి టీఆర్ఎస్ పార్టీ యూపీఏ నుంచి బయటకు వచ్చినా కూడా మిత్రపక్షంగానే పరిగణించాలి. కా ఎందుకంటే కలిసి పోటీ చేశారు, కలిసి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు. అటువంటి టీఆర్ఎస్ పార్టీని రాజశేఖర రెడ్డి గారు అస్థిరపరిచారు. ఇరవై ఆరు మంది శాసనసభ్యులు ఆ పార్టీకి ఉంటే అందులోంచి పది మందిని అధికార పార్టీలో వైపు ఫిరాయింపు చేసుకోవడం జరిగింది. అంటే అధికారికంగా శాసనసభల మెడల్లో అయితే కాంగ్రెస్ కండవాలు కప్పలేదు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, ఎమ్మెల్యేల సతీమణుల్ని, ఎమ్మెల్యేల సంతానాన్ని వాళ్ళని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకున్నారు, వాళ్ళ శ్రేణుల్ని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకున్నారు. వీళ్ళు kcr గారి మీద నిత్యం విమర్శలు చేస్తూ ఉండేవాళ్ళు. అదే సందర్భంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ ఎలక్షన్స్లో కూడా కాసాని జ్ఞానేశ్వర్ గారు, ఈ మధ్యకాలం వరకు తెలంగాణ తెలుగుదేశం అధ్యక్షులుగా ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ గారు, యాక్చువల్గా ఆయన అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి రంగారెడ్డి జెడ్పీ చైర్మన్ చేసిన ఆయన ఆయన ఆయన్ని ఇండిపెండెంట్గా పోటీ చేయించి ఈ టీఆర్ఎస్తో విభేదించి రాజశేఖర రెడ్డి గారికి అనుకూలంగా ఉంటున్న పది మంది ఎమ్మెల్యేలతో ఆయనకు ఓట్లు వేయించి టీఆర్ఎస్ అధికారిక అభ్యర్థిని ఓడియటం జరిగింది ఆ రోజున.
అవును.
అంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు ఆ దాని దానికి ఈ పార్టీ ఫిరాయింపులకి బీజం పోస్తే బీజం వేస్తే ఆ తర్వాత నుంచి మొదలుపెట్టి kcr గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఒక రకంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాన్ని, తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత తెలంగాణకి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన kcr గారు బంగారు తెలంగాణ అని చెప్పని ఒక స్లోగన్ తీసుకొచ్చి అసలు తెలంగాణలో రాజకీయ ప్రత్యర్థులే ఉండటానికి వీల్లేదు, రాజకీయ పునరేకీకరణ జరగాలి, మాకు అధికారం దక్కింది కాబట్టి ఇక ప్రతిపక్షం అవసరమే లేదు అన్నట్టుగా వ్యవహరించి ఆయన వివిధ రాజకీయ పార్టీల్లో సృష్టించిన అస్థిరత, ఈ పార్టీలో నెగ్గటం, ఆ పార్టీలో ఫిరాయించటం, దాన్ని ఆయన బంగారు తెలంగాణ పేరిట సమర్థించుకోవటం. అంటే తెలంగాణ రాజకీయం అంటే అధికార పార్టీలోనే ఉండాలి, నియోజకవర్గ అభివృద్ధి అని చెప్పని ఒక సాగ్గా చూపించి అధికార పార్టీలో కొనసాగితే మాత్రమే నియోజకవర్గ అభివృద్ధి చెందుద్ది, ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళని శాసనసభ్యులుగా పరిగణనలోకి తీసుకోరు, ప్రోటోకాల్ పాటించరు, అధికారులు వాళ్ళని గుర్తించరు, గౌరవించరు. ఈ నైజం kcr గారు తెలంగాణ సమాజానికి నేర్పారు. మరి ఇవాళ ఆయన అధికారంలో లేరు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆయనే నేర్పారు కదా అధికార పార్టీలోనే ఉంటేనే అభివృద్ధి జరుగుద్ది అని చెప్పని, నియోజకవర్గ అభివృద్ధి చెందాలి అని అంటే అధికార పార్టీ వల్ల మాత్రమే సాధ్యం అని చెప్పని. ఇది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. రాజకీయాల్లో మెజారిటీ వచ్చిన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది, మెజారిటీ దక్కించుకునే పార్టీ ప్రతిపక్షంగా ప్రజల పక్షాన పోరాడుతూ ఉంటుంది, ప్రజల సమస్యల్ని లేవనెత్తుతారు, ప్రభుత్వాన్ని వివరణ కోరుతూ ఉంటారు, ప్రభుత్వ తప్పుల్ని ఎత్తి చూపుతూ ఉంటారు, ప్రభుత్వ లోపాలుంటే ప్రస్తావిస్తూ ఉంటారు.
ఓకే.
అసలు ప్రతిపక్షమే ఉండటానికి వీల్లేదు, రాజకీయంగా నిర్వీర్యం చేసేస్తాను, పార్టీలను అస్థిరపరుస్తాను. ఇవాళ మిగిలిన ప్రతిపక్ష కార్యాలయాలన్నీ కూడా నిర్మానుష్యంగా గబ్బిలా తిరుగుతూ ఉండాలి, మా కార్యాలయం మాత్రం కళకళలాడుతూ ఉండాలి అని చెప్పని kcr గారి దురాశ ఈరోజు ఆయన నేర్పిన విద్య ఇవాళ ఆయనకే నేర్పిస్తున్నారు తిరిగి. ఆయన ఏదైతే రుచి చూపించారో అది ఆయనకే రుచి చూపిస్తున్నారు ఇవాళ.
ఇంకా ఎమ్మెల్యేలు ఎవరు జాయిన్ అయినట్లేరు కాంగ్రెస్ పార్టీలో.
అంటే బహుశా పార్లమెంట్ ఎన్నికల కోసం కొంత రెస్ట్రైన్ మెయింటైన్ చేస్తున్నట్టున్నారు.
ఓకే.
లేకుంటే అంటే నాకున్న సమాచారం వరకు ఇప్పటికే చాలామంది అంతర్గతంగా రేవంత్ రెడ్డి గారితో సంభాషణలు సమాలోచనలు చేస్తున్నట్టుగా వార్తలు ఉన్నాయి. ఈ ఫ్రస్ట్రేషన్ ఉంది కాబట్టే kcr గారు కూడా మొన్న నల్గొండలో అంతగా ఫ్రస్ట్రేట్ అయిపోయి ఆ భాషా భావజాలం చూసాం కదా మనం.
అవును.
ఇప్పుడు తనని గౌరవించలేదని చెప్పని ప్రస్తావించే kcr గారు తను కూడా గౌరవించాలిగా. ఇవాళ ఆయన ఏది మాట్లాడినా సమర్థనీయం, దానికి తెలంగాణ అనే ఒక ఎమోషన్ని యాడ్ చేసి చాలామంది చేసుకున్నారు. పది సంవత్సరాలు మీకు సాగింది. ఇవాళ ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షానికి పరిమితం చేశారు. ఆ పరిమితం చేసిన సందర్భంగా ఇంతగా పార్టీ పార్టీ లాయల్టీసు ఎన్నికలు జరిగి ఎన్నాళ్ళయింది?
ఇవాళ నవంబర్ ముప్పై తారీఖు ఎన్నికలు జరిగినాయి, డిసెంబర్ ఏడో తారీఖు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. అంటే రేపు మార్చి ఏడు వస్తే కానీ మూడు నెలల కాలం పూర్తి కాదు. ఈలోపుగానే రాజకీయ పునరేకీకరణలు, పార్టీ ఫిరాయింపులు ఈ స్థాయిలో చోటు చేసుకుంటున్నాయి అనంటే నిన్నటి వరకు నచ్చిన ఆదరించిన పార్టీ కాదని వాళ్ళు ఇంకొక పార్టీ వైపు నాయకులు చూస్తున్నారు అనంటే అధికార లాలస, అధికారం ఎటుంటే అటే వెళ్ళిపోవాలి, ప్రతిపక్షంలో కొనసాగడానికి సిద్ధంగా లేరు నాయకులు ఇవాళ. ఎందుకు అనంటే ప్రధానంగా వీళ్ళకున్న అంటే ఇవాళ చాలామంది నాయకులు నాయకుల స్థాయి నుంచి వ్యాపారులు, పారిశ్రామికవేత్తల స్థాయికి పెరిగిపోయారు. ఇవాళ వీళ్ళ వ్యక్తిగత ఎజెండా ప్రతిపక్షంలో ఉండే నాయకులుగా చలామణి గారా దశాబ్దాల తరబడి ప్రతిపక్షంలో కొనసాగిన నాయకులు ఉన్నారు. ఎనిమిది సార్లు, తొమ్మిది సార్లు, పది సార్లు పార్లమెంట్ ఎన్నికై కూడా జీవితకాలం ప్రతిపక్షంలోనే ప్రభుత్వాన్ని చుక్కలు చూపిస్తా ప్రభుత్వ పాలసీలు వీళ్ళు ఏ అంటే ఒక బిల్లు పెట్టిన సందర్భంగా వీళ్ళు ఏం సూచనలు చేస్తారా, వీళ్ళు ఏం సలహాలు ఇస్తారా, వీళ్ళు ఏం విమర్శలు చేస్తారని చెప్పని ప్రభుత్వాలు కనిపెట్టుకొని ఉండేంతటి నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించిన సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న నాయకుల్ని దేశం చూసింది. ఇవాళ అందరికందరూ అధికార పార్టీలోనే లేరు. అటువంటి సందర్భంలో ఇవాళ అధికార పార్టీలోనే ఉంటేనే రాజకీయ మనుగడ అంటే ఎందుకు అని అంటే డబ్బు ప్రాతిపదికగా రాజకీయాలు ఎప్పుడైతే దిగజారిపోయినాయో, వ్యాపారస్తులు రాజకీయాల్లోకి రావటం మొదలైందో, రూట్ లెవెల్ నుంచి పార్టీ స్ట్రక్చర్లో ఒక గ్రామీణ ప్రాంతం నుంచి ప్రజా సమస్యల పట్ల స్పందిస్తూ పోరాడుతూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతా వచ్చిన నాయకులు ఇవాళ కరువైపోయి రెడీమేడ్గా డబ్బు ప్రాతిపదికగా లేదు ఎవరో నాయకుల వారసుల ప్రాతిపదికగా ఇవాళ అవకాశాలు దక్కించుకుంటున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళల్లో ఈ ఇంటాలరెన్స్ పెరిగిపోయింది.
ఓకే. మన సభలో కూడా సార్ డబుల్ స్పీడ్తో మేము వస్తామని చెప్పేస్తున్నారు kcr గారు.
నే నేను అదే చెప్తున్నా. అంటే ఇవాళ kcr గారు రేపటి రోజున డబుల్ స్పీడ్ తోటి వస్తారా, త్రిబుల్ స్పీడ్ తోటి వస్తారా తర్వాత సంగతి. కానీ ఒకటైతే వాస్తవం, ఇవాళ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు కూడా రాజకీయాల్లో లాయల్టీస్ మిస్ అయిపోతున్నాయి. ముఖ్యంగా నాయకుల అభ్యర్థిత్వాల ఎంపిక దగ్గరకు వచ్చేటప్పటికి పార్టీలు ఎంచుకుంటున్న విధానాలు కూడా ఇవాళ ఎప్పుడైతే రాజకీయం కాస్ట్లీ అఫైర్గా మారిపోయిందో, ఒక పంచాయతీ స్థాయి నుంచి కూడా నేను సుదీర్ఘకాలం గ్రా గ్రామ స్థాయిలో పనిచేస్తున్నా, నాకు తెలుసు. ఆ గ్రామంలో ఒక పార్టీ తరపున బాధ్యత వహిస్తూ దశాబ్దాల తరబడి ప్రజలతో మమేకం అవుతూ ఉండే నాయకుడు ఒకడు ఉంటాడు. ఓ పంచాయతీ ఎలక్షను, ఎంపీటీసీ ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి డబ్బు ప్రాతిపదిక మీద అభ్యర్థిని ఎంపిక చేయాల్సి వస్తుంది, ఎంత ఖర్చు పెట్టుకుంటారు అని. ఎందుకంటే ఇవాళ ఎలక్షన్ అనేది ఒక కాస్ట్లీ అఫైర్గా మారిపోయింది. ఈ ప్రజలతో మమేకమై ఉండే నాయకుడి దగ్గర డబ్బులు లేని కారణంగా వీటికి డిస్క్వాలిఫికేషన్. అది డబ్బులున్న రాజకీయాలతో సంబంధం లేని ఎవడో ఒక అనామకుడు వచ్చి కంటెస్ట్ చేస్తాడు అక్కడ. అది గ్రామీణ స్థాయిలో ఒక పంచాయతీ స్థాయిలోనే ఆ విధంగా ఉన్నప్పుడు ఎమ్మెల్యే స్థాయికి వచ్చేటప్పటికి మరింతగా డబ్బే పరమావధిగా మారిపోయింది. ఎప్పుడైతే డబ్బు పరమావధిగా మారిపోయిందో ఆ వ్యాపారాలు వాళ్ళ వ్యక్తిగత ఇంట్రెస్ట్లను కాపాడుకోవటం కోసం అధికార పార్టీ పంచడం మాత్రమే అది మనుగడ సాధ్యం.
అని చెప్పనే ఈ విధానం పెరిగిపోయింది.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ స్థానాలు వస్తే ఈ ఫిరాయింపులు ఇక ఎమ్మెల్యే స్థాయిలో కూడా ఫిరాయింపులు జరిగే అవకాశం ఉందంటారు?
నూటికి నూరు పాళ్ళు పార్లమెంట్ ఎన్నికలు ఇప్పుడు ఒక క్రాస్ రోడ్లో నిలబడి ఉన్నాయి పార్టీలన్నీ తెలంగాణలో. ఇవాళ భారతీయ జనతా పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తుందో ఆ పార్టీ వైపు మిగిలిన పో రాజకీయ పక్షాల వైపు నుంచి ఆ పోలరైజేషన్ జరిగిపోద్ది. మళ్ళీ కొన్నాళ్ల పాటు ఆ పార్టీ మాత్రమే శాశ్వతంగా కొనసాగుద్ది. మీకు ఒకటే, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి అరవై మూడు స్థానాలు దక్కినాయి. కానీ ఆయన వివిధ పార్టీ నుంచి ఫిరాయింపులు చేసుకొని రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళేటప్పటికి ఆ సంఖ్యని ఎనభై పైగా చేర్చేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఎనభై ఎనిమిది స్థానాలు దక్కినాయి ఆయనకి. నూట పంతొమ్మిది మంది ఉన్న సభలో ఎనభై ఎనిమిది స్థానాలు ప్రజలే ఆయన కట్టబెట్టారు, డైరెక్ట్గా వాళ్ళ అభ్యర్థిని గెలిపించారు అని అంటే ఆ సంఖ్యాబలం సరిపోదా? కానీ ఆయన ప్రతిపక్షాన్ని అస్థిరపరచాలి అని చెప్పని నూట ఐదుకో ఎంతకో పెంచుకున్నారు. అది ప్రతిపక్షంలో నుంచి ఫిరాయింపులు ప్రోత్సహించి ఖచ్చితంగా అది ఆయనకు రుచి చూపిస్తారు.
అవును.
ఇవాళ రేపటి రోజున మెరుగైన ఫలితాలు మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీ సంఖ్యాబలం పరంగా మెరుగైన సంఖ్యలో ఇక్కడ కనుక ఎంపీలు గెలుచుకోగలిగితే ఆ పార్టీ ఉనికి మనుగడ కొనసాగుద్ది. లేదు అంటే ఆయన ఎట్లయితే తెలుగుదేశం పార్టీని, కాంగ్రెస్ పార్టీని, బీఎస్పీ పార్టీని, ఆఖరికి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి గెలిచిన దేవరకొండ శాసనసభ్యుడు రవీంద్ర నాయక్ సిపిఐ పార్టీ, ఆయన కూడా ఫిరాయింపు చేసుకున్నారు. బహుజన్ సమాజ్ పార్టీ నుంచి నెగ్గిన ఇద్దరు శాసనసభ్యులు ఇంద్రకరణ్ రెడ్డి గారు, కోనేరు కోనప్ప గారు, వాళ్ళని ఫిరాయింపు చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీని ఫిరాయింపు చేసుకున్నారు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయింపులు చేసుకున్నారు. అటువంటప్పుడు ఇవాళ ఈ ఫిరాయింపులు
అయితే kcr గారు అవలంబించిన నీచ సంస్కృతి మనం ఎందుకు ఫాలో కావాలి, మనం మనలాగే ఉందాం, ఇట్లా ఆలోచన చేసే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీ?
నూటికి నూరు పాళ్ళు అదే విధానం ఎక్కడో దగ్గర దీనికి అంటే కరెక్షన్ బిగిన్ కావాలి. అంటే ఈ ఈ విధానానికి ఏదో ఒక రాజకీయ పార్టీ తిలోదకాలు ఇవ్వాలి. అది ఆదర్శవంతమైన రాజకీయాన్ని ప్రోత్సహించడానికి, కొనసాగించడానికి, పిల్లిమెడలో గంట కట్టడానికి ఏ పార్టీ సాహసిస్తో చెప్పలేం. కానీ ఎవరో ఒకళ్ళు దానికి ఆ నడుం కట్టాలి.
ఓకే. యా.
లేనప్పుడు ఈ విలువల పతనం ఇట్లాగే కొనసాగుతూనే ఉంటుంది. అంటే వ్యక్తుల ప్రాతిపదికగా, వాళ్ళ వ్యక్తిగత అభిష్టాల ప్రాతిపదికగా, వాళ్ళ అవసరాల ప్రాతిపదికగా ఈ పార్టీల లాయల్టీలు మారిపోతూ ఉన్నప్పుడు అన్ని పార్టీలు ఒకటిగానే మారిపోతున్నాయి. నిన్నటి వరకు ఈ పార్టీలో ఉండి ఆ పార్టీని విమర్శ చేసి ఇవాళ ఆ పార్టీ అధికారం రాగానే నువ్వు మరుసటి రోజే పార్టీ ఫిరాయింపు చేస్తున్నావు అని అన్నప్పుడు ఇంకా రెండు పార్టీల మధ్య వ్యత్యాసం ఉంది. ఈ వ్యక్తి నిన్నట నిన్నటున్నాడు, ఇవాళ ఇటున్నాడు, ఇది ఇతనే కొనసాగుతూ ఉంటున్నాడు.
అవును.
ప్రజలు ఎవరిని విభేదించినట్టు? కాబట్టి ఇవాళ ప్రజలకి కూడా ఒక డోలాయమాన పరిస్థితిలో ఉండిపోయారు. ఇవాళ నూటి నూరు పాళ్ళు ఆ పిల్లి మెడలో గంట కట్టగలిగే మొగాడు ఆ ఆ రాజకీయ పార్టీ ఎవరో ఒకళ్ళు ముందడుగు వేయాల్సిన అవసరం అయితే ఉంది.
Okay. Yeah, thank you sir.